హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు బొచ్చుపరిగి పులుసు పెడుతున్నానండి. నేను నేర్చుకున్నాను కదండి, నేను నేర్చుకున్నది ఏం చేశానండి నేను. మూకుట్లో నూనె వేసుకుందామండి. నూనె వేసుకున్న తర్వాత అండి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ మిక్సీ పట్టేసానండి. మిక్సీ పెట్టేసి 4 స్పూన్లు నూనె వేసుకుని తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. కొద్దిగా పసుపు వేసుకుందాము. కొన్ని ధనియాలు జీలకర్ర పొడి వేసుకున్నామండి. బొచ్చు చేప అంటే అండి చెరువు చేప అండి. అది గోదావరిలోనూ దొరుకుతాయండి, చెరువుల్లోనూ దొరుకుతాయి. తర్వాత చేప ముక్కలు వేసుకుందామండి. కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి, మీరు కొత్తిమీర తెచ్చుకుని వేసుకోండి. నాకు తెచ్చేవాళ్ళు అయ్యే దూరంగా ఉన్నారు కదండి, అందుకోసం కొత్తిమీర లేదండి నాకు. కొత్తిమీర కూడా వేసుకోవాలండి. 2 స్పూన్లు కారం వేసుకునండి. కొద్దిగా నీళ్ళు పోసుకుందామండి. నీళ్ళు పోసుకుని దాకా ఇలా ఇలా తిప్పుదామండి. చింతపండు పులుసు వేసుకుందామండి. తర్వాత బొచ్చు చేపలో శన ఉందండి. శన మనం ఏం చేయాలంటే అండి, గుడ్డ మూట కట్టుకుని పులుసులో వదులుకోవాలండి. నా దగ్గర పల్చడి క్లాత్ ఏమీ లేక దాంతో పళంగా వేసేసానండి. అలాగా వేసేస్తే ఏమవుద్దంటే అండి, అలాగా శుభ్రంగా ఇడిపోద్దండి. క్లాత్ కట్టుకుని మూట కట్టుకుని అప్పుడు శన పులుసులో వదలాలండి. అలా వదిలితే గుడ్డు పళంగా వస్తుంది. శన కూడా నేను అలా వదలటం వల్ల శన కూడా కరిగిపోతుందండి. మీరేం చేస్తారంటే శన ఉన్న చేప క్లాత్ కట్టి మూట కట్టి అలా పులుసు పిండిన తర్వాత అప్పుడు పులుసులో వదులుకోవాలండి. బొచ్చ పులుసు రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్ట్.